ఇప్పుడు అందుబాటులో ఉండే వాళ్ళు ఒకళ్ళని అయితే నాకు పంపిస్తాం ఒక అరగంట సేపు తొందరగా. ఎవరింటే వాళ్ళు పంపిస్తాం. అదే మీరు చెబితే ఇప్పుడు మా సబ్ ఇన్స్పెక్టర్ అదే ఇప్పుడు అదే ఎవరెవరు వస్తారు చెబితే వాళ్ళు కూడా పిలిపిస్తాం ఒక నలుగురిని పంపిస్తాం. అదే పంపిస్తాం. మీరు కూడా కాదు సార్, ఇప్పుడు మీరంటే స్టేట్ గ్రీవెన్స్ కాబట్టి మీరు ఓకే
దీంతో పాటు బాగా తీసేసిన వాళ్ళు అక్కడ ఉన్నారా? వాళ్ళు లోపల బయట ఉన్నారు.
సార్, అంతమంది రారు సార్, అంతమంది వద్దు,
ఉన్నారు లోపల ఉన్నారు, లోపల ఉన్నారు. చూడండి, అక్కడ చెంచురెడ్డి గారు ఒకసారి
ఓకే, చెంచురెడ్డి గారు సరే అయిపోయింది రాదా తీసుకోండి. అయితే ఇప్పుడైతే మామూలుగా ఫోన్ అండి.
ఆ.
ఇప్పుడైతే ఇక్కడ మళ్ళీ ఇక్కడ టైం వేస్ట్ చేసుకోకుండా
ఏ సాక్షి వాళ్ళని నెట్టేయండి పక్కకి, తర్వాత చూసుకుందాం. నీకు బీబీ
మిగిలిన గ్రీవెన్స్కి డిస్టర్బ్ అవుతుంది
సార్ సార్ సీఏ గారు. పదర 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 పదర. ఏంది జనం కవర్ అయిపోయారు? రవాణా ఎవరు పట్టించుకోవట్లేదు. అరే అయిపోయాడా? సార్ రండి.
బాబు. ఇండివిజువల్ రిప్రజెంటేషన్ ఉంటే ఇండివిజువల్ రిప్రజెంటేషన్ తీసుకోండి. ఇంకా గ్రూప్ అయితే మాత్రం వద్దు. ఇంకా ఆగిపోండి మీరు. అమ్మా ఇంకా అక్కడ ఆపేద్దాం కదా అమ్మాయి.
కొంచెం వెనక్కి జరుగు, కొంచెం వెనక్కి.
District audit officer.
AD survey గారు వెనక్కి రా, ముందుకెళ్ళమా. క్రాంతికుమార్ గారు వికలాంగులు కనపడినాయండి చెప్తున్నా. వికలాంగులు కొండది కొంచెం వెనక్కు రవణ, మనోళ్ళని వెనక్కి వికలాంగులు కనపడేలా చూడండి.
ఇచ్చే పరిస్థితిలో లేరు, వాళ్ళని తీసుకొచ్చాము. ఒకసారి మీరు కన్సిడర్
తమ్ముడు కొద్దిగా ఎన్నుకున్నాము
క్రాంతి కుమార్ గారు.
బాబు, కొద్దిగా ఎన్నుకున్నాం, మళ్ళీ వద్దు.
అంటే మా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటమ్మా, దరిదాపు 20-30 సంవత్సరాల నుంచి వాళ్ళు దాని మీద ఆధారపడి, నిజంగా ఇప్పుడు ఈ సమాజంలో వీళ్ళు వీటి మీదే ఆధారపడి బ్రతుకుతున్నారు, కుటుంబాలు నాశనం అయిపోతాయి, వీళ్ళకి ఆధారం లేదు. దయచేసి మీరు మ్యాగ్నానిమిటీగా మీకు ఇచ్చినటువంటి ఈ వెరిఫికేషన్ అధికారులకి ఇచ్చినటువంటి దాన్ని ఏదో అడ్వాంటేజ్ వీళ్ళకే ఇవ్వాలి కానీ అడ్వాంటేజ్ గవర్నమెంట్ చేస్తే ఉపయోగం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వికలాంగులకు అండగా ఉండాలనే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. పర్టికులర్గా ప్రకాశం జిల్లాకు సంబంధించి మా ప్రీతమ నాయకుడు ప్రకాశం జిల్లా పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క ఆలోచనల మేరకు ఈరోజు దివ్యాంగుల విభాగం అధ్యక్షుడైనటువంటి గోపాల్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో నేను కానీ, నాతో పాటు చుండూరురావు గారు కానీ, బ్రహ్మానందరెడ్డి గారు కానీ, ఇంకా అనేక మంది నాయకులంతా కలిసి సంఘీభావంగా కలెక్టర్ గారికి ఈ దివ్యాంగులను వికలాంగులను తీసుకొని వీరు అనాదిగా పెన్షన్ పొందుతూ ఉంటే, ఆ పెన్షన్ మీదే వీళ్ళ కుటుంబాలు ఆధారపడి బ్రతుకుతూ ఉంటే, ఆ పెన్షన్ లేకపోతే మా గతేందని ఆలోచిస్తున్న తరుణంలో పెన్షన్లు ఈరోజు ఒక్క ప్రకాశం జిల్లాలోనే 3592 పెన్షన్లు తీసేశారంటే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులైతే 1 లక్ష, మిగిలిన మొత్తం వికలాంగులకి దరిదాపు 5 లక్షలకు పైబడి ఈరోజు పెన్షన్లు తీయటం అనేది దారుణం అని చెప్పేసి ఈరోజు మీకు తెలియపరుస్తా ఉన్నా. ఒక విషయం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 66 లక్షల పైగా పెన్షన్లు ఇస్తూ ఉంటే 5 లక్షల పైగా ఈరోజు పెన్షన్లు తీస్తే దివ్యాంగులు దగ్గర దగ్గర లక్ష పైగా పెన్షన్లు తీయటం అంటే ఇది ఎంత దారుణమని అడుగుతా ఉన్నా. ఏదో వంకలు చెప్తా ఉన్నారు, మీ మనసులో మీ హృదయంలో ఉన్నది డబ్బుల్ని ఆదా చేసి మీ దొంగ లెక్కల్లో చూపించాలనే తపన తప్ప వికలాంగుల, దివ్యాంగుల, వృద్ధుల, వెధవరా అనే ఆలోచనే లేదు. జగన్మోహన్ రెడ్డి గారి గొప్ప పరిపాలనకు ఈరోజు మీ పరిపాలనకు తేడా కనిపిస్తూ ఉంది. వంకలు చెప్తా ఉన్నారు, ఏదో పరిపాలన, మీ పరిపాలనలో డాక్టర్ అనేవాడు టెస్టిమోనియల్గా గవర్నమెంట్ అపాయింట్ చేసిన అథారిటీ, ఆయన ఇచ్చిన సర్టిఫికేట్ అనేది రాజ్యాంగబద్ధంగా దానిని కరిసంలోకి చేసుకున్నటువంటి పరిస్థితిలోనే మీరు పెన్షన్స్ ఇచ్చారు. ఇప్పుడు ఎందుకు తీస్తా ఉన్నారు? ఆ రోజు డాక్టర్ గారు ఇచ్చినటువంటి సర్టిఫికెట్లు పెన్షన్ పొందుతూ ఉంటే ఇప్పుడు ఎందుకు తీయాల్సి వచ్చిందో చెప్పని అడుగుతా ఉన్నా. నేను ఇంకొక విషయాన్ని అడుగుతా ఉన్నా, మీరు వచ్చిన తర్వాత ఒక్క కొత్త పెన్షన్ ఇచ్చారా చెప్పమని అడుగుతా ఉన్నా. ఎందుకు ఇయ్యలేకపోయారని అడుగుతా ఉన్నా. మీలో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి తత్వం ఈ పేదవారికి, ఈ కష్టాల్లో ఉన్నటువంటి వారికి, ఈ కాలు చేయలేనటువంటి గుడ్డి వారికి, వికలాంగులకు, వృద్ధులకు పెన్షన్లు ఇవ్వకూడదనే మీ ఆలోచనే తప్ప వేరొకటి లేదు. అందుకనే ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల విభాగం ఈరోజు బ్రహ్మాండం వంటి అందరినీ కలుపుకొని వచ్చి కలెక్టర్ గారికి మెమరాండం ఇచ్చాం. కొన్ని అవాంతరాలు వచ్చినాయి, మాకు బాధేస్తూ ఉంది. మేము అడ్మినిస్ట్రేషన్లో పనిచేసాం, మేము పోలీస్ వ్యవస్థను పనిచేయించాం. కానీ దారుణంగా నలుగురు రండి, నలుగురినే తీసుకురండి, మేమేమి దొంగ పని చేయటం రావటం లేదే, దివ్యాంగుల తరపున అండగా ఉండాలన్న ఆలోచనతో వచ్చాము. మంచి మనసుతో మమ్మల్ని కలెక్టర్ గారి దగ్గరికి తీసుకుని వెళ్ళి మా రిప్రజెంటేషన్ ఇచ్చి మా వారి ఈ పిల్ల కడుపులో పేగులు తీసేశారు. ఈ పిల్ల పెన్షన్ తీసేస్తే ఇతను నడవలేని పరిస్థితి, పట్టుకు తీసుకురావాలి. ఇతను పెన్షన్ తీసేస్తే ఇలాంటి వాళ్ళ పెన్షన్లు తీయటం అనేది దారుణమని తెలియపరుస్తూ, ఇకనైనా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇచ్చిన ప్రతి పెన్షను మరలా వచ్చే విధంగా కొత్తగా పెన్షన్లు ఇవ్వమని, మనసు తెచ్చుకోమని, రాష్ట్ర ప్రజలను మోసం చేయొద్దని, వికలాంగులకు అండగా ఉండమని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.